పోటీ ప్రపంచంలో ఒక్క ప్రభుత్వ ఉద్యోగానికై ఎంపిక కావడం కష్టం. అలాంటిది ఏకంగా 4 ఉద్యోగాలు సాధించడం ఆయన ప్రతిభకు నిదర్శనం. manchiryala జిల్లా ముల్కలపేటకు చెందిన పురుషోత్తం ప్రస్తుతం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో PhD చేస్తున్నారు.
ఒక పక్క PhD చదువుతూనే మరో పక్క government jobs ప్రిపేర్ అవుతున్నారు. తాజాగా తెలంగాణ గవర్నమెంట్ ప్రకటించిన ఉద్యోగ ఫలితాల్లో degree lecturer, junior lecturer, PGT, TGT ఉద్యోగాలు సాధించారు. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం, గైడ్ తిరుపతి తెలుగు శాఖ అధ్యక్షుడు దార్ల వెంకటేశ్వరరావు ప్రోత్సాహం, మిత్రుల సహకారంతో తాను ఈ ఘనత సాధించానని బాగా చదివి ఉద్యోగాలు సాధించినట్టు పురుషోత్తం తెలిపారు.
చిన్నప్పటి నుంచి బోధించాలి, విద్యార్థులకు ఏదో ఒకటి బోధించాలనే ఉద్దేశం ఉండేది. దానిలో భాగంగానే ఈ competitive teacher jobs competitive prepare అవ్వడం జరిగింది. అందులోనే భాగంగా నేను ఎంచుకున్న వృత్తి నాకు రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఆ వృత్తిలోనే నాకు ఎంతో కొంత నేను విద్యార్థులకు సేవ చేయగలుగుతాననే ఉద్దేశంతో ప్రిపేర్ అయ్యి జాబ్ కొట్టడం జరిగింది. ఇందులో భాగంగా నాకు రీసెంట్గా కండక్ట్ చేసిన గవర్నమెంట్ కండక్ట్ చేసిన 4 జాబులో TGT, PGT, JL, DL degree lecturer 4 జాబులు రావడం జరిగింది. నేను ఇందులో భాగంగా డిగ్రీ లెక్చరర్ని ఎంపిక చేసుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే నాకు ఈ వృత్తి ఎందుకు అనేది చూస్తే ఒక సమాజానికి ఒక మంచి పౌరుని తయారు చేయాలంటే అది ఒక టీచర్తోనే సాధ్యమవుతుంది. కాబట్టి ఆ వృత్తిని నేను ఎన్నుకోవడం అనేది జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిలో భాగంగా ఉండాలనేదే. ఈ జాబులో భాగంగానే నేను ప్రిపేర్ అయిన పుస్తకాలు మొట్టమొదటిగా కరెంట్ అఫైర్స్ పరంగా చూస్తే డైలీ న్యూస్ పేపర్ రీడ్ చేయడం అనేది, తర్వాత మంత్లీ మంత్లీ మ్యాగజైన్ చదవడం, తర్వాత ఆన్లైన్ క్లాసెస్ వినడం, ఆన్లైన్ యాప్స్ సేల్ చేయడము జరిగి డైలీ ఒక కరెంట్ అఫైర్స్కి 2-3 గంటలు కేటాయించడం జరిగి ఆ కరెంట్ అఫైర్స్లో మంచి స్కోర్ సాధించడం జరిగింది.